నూట పంతొమ్మిదవ కీర్తన పదిహేను పదహారు వచనాలు. కీర్తన నూట పంతొమ్మిది పదిహేను పదహారు.
నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యమును నేను మరవకయుందును.
ఆయన వాక్యములో ఇక్కడ అంటాడు, నీ వాక్యము నేను మరొక యుందును, తర్వాత నీ కట్టడ నేను హర్షించెదను. తర్వాత వచనం చదవండి. ఇరవై ఐదవ కీర్తన, కీర్తన ఇరవై ఐదు నాలుగు ఐదు వచనాలు.
యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను.
యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయుము, నీ త్రోవలు నాకు తేటపరచు. కాబట్టి ఈ వాక్యములో ఆయన మార్గం మనకు దొరుకుతుంది. ఆ వాక్యములో ఆయన త్రోవ మనకు అర్థమవుతుంది. ఆయన త్రోవ. Show me your ways O Lord, teach me your path. మార్గము, త్రోవ. వాక్యములో మార్గము, వాక్యములో త్రోవ మనకు తెలుస్తుంది. అంటే లైన్ మనకు అర్థమవుతుంది. చూడండి, ఇరవై ఐదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. కీర్తన ఇరవై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాలు.
యెహోవా ఉత్తముడును యథార్థవంతుడై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదే ఉపదేశించును.
తొమ్మిదవ వచనం,
న్యాయవిధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును.
తన మార్గములను దీనులకు నేర్పు. తన మార్గములను, తన త్రోవలో, తన మార్గములో. కాబట్టి వాక్యములో ఆయన మార్గమేమిటో, వాక్యములో దేవుని త్రోవ ఏమిటో, గాడ్స్ వే, దేవుడు ఎలా పనిచేస్తాడో, దేవునితో ఎలా నడవగలము, దేవునితో కలిసి పనిచేయాలంటే ఎలా పనిచేయగలము, లేదా దేవుడు ఏ ఏ విషయాలు పనిచేస్తాడు, ఎలా పనిచేస్తాడు, దేవుని మార్గాలు గురించిన అవగాహన మనకు వస్తుంది వాక్యం ద్వారా. అప్పుడు ఆ మార్గాలు మనం వెళ్ళగలుగుతాం, ఆయనతో పని చేయగలుగుతాం. సోదరుడ సహోదరి, ఆయన వాక్యములో ఆయన మార్గములు, ఆయన వాక్యములో ఆయన మార్గము. కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదు.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
కాబట్టి వెలుగు, జ్యోతి. ఏమిటి వెలుగు అంటే మార్గాన్ని చూపిస్తుంది, త్రోవను సరళం చేస్తుంది, తెలియచేస్తుంది. దేవా నీ మార్గము నాకు తెలియచేయి, నీ త్రోవలు నాకు తేటపరుచు నాయన. ఇలా దేవుని వాక్యములు అర్థమవుతాయి. ఒకసారి ఆయన మార్గాలు, ఆయన త్రోవలు మనం తెలుసుకోగలిగితే, పట్టుకోగలిగితే, సరిగ్గా పట్టుకోగలిగితే మనం ధన్యులుగా మార్చబడతాం. కాబట్టి వాక్యం ఎందుకు చదవాలి అంటే సోదరుడ సహోదరి, ఆయన మార్గాలు, ఆయన త్రోవలు తెలుసుకోవడం కోసం. సోదరుడ సహోదరి, కాబట్టి దేవుని మార్గాలు దేవుని వాక్యములో ఉన్నాయి, దేవుని వాక్యములో ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్యములో దేవుని మార్గం, ఆ మార్గాలు కనుక్కుంటే మనం దీవించబడతాం, మార్గాలు కనుగొంటే మనం పొందుకుంటాం.